దస్తావేజుల ఐక్యత. చెక్ స్లిప్ల ఎడిట్ విధానాన్ని చెక్ స్లిప్ల ఎడిట్, ఎన్ఆర్ఎల్కి రిజిస్ట్రేషన్ అవకాశాన్ని, ఎన్ఆర్ఐలకు రిజిస్ట్రేషన్ అవకాశాన్ని, ఎన్ఆర్ఐలకు రిజిస్ట్రేషన్ అవకాశాన్ని, అటెండెన్స్.
ఇవ్వాలి.
దస్తావేజుల ఐక్యత, దస్తావేజుల ఐక్యత.
రిజిస్ట్రేషన్ శాఖలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ఓటీపీ విధానాన్ని ప్రవేశపెట్టినది. దాన్ని మేము స్వాగతించినాము. అయితే దీంట్లో చిన్న సాంకేతిక లోపం ఏంటంటే, ఈ ఓటీపీ విధానం వల్ల కొంతమందికి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఆధార్ కార్డు ద్వారా అనుసంధానమైన సెల్ నెంబర్కు ఓటీపీ వస్తున్నందున చాలా మంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వెంటనే దానికి రద్దుపరచమని కూడా కాదు, కానీ దానికి అమెండ్మెంట్ తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాము. దానికి రెండో ఆప్షన్ ఏదో ఒకటి పెట్టవలెను. అలానే ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం జీపీలు చేసిపోతే దానికి ఈ రోజు ప్రిన్సిపల్ కు ఆధార్ కార్డు నెంబర్ ఓటీపీ చెప్పమంటున్నారు. దానివల్ల చాలా మంది కక్షిదారులు చాలా జీపీలు చేసుకుని దాన్ని అమ్ముకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వెంటనే దానికి కూడా ఏదో ఒక అమెండ్మెంట్ విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము కోరుతున్నాము. అట్లనే ఇది వరకు రిజిస్ట్రేషన్ శాఖలో ప్రైవేట్ అటెండెన్స్ అని ఉండేది. వృద్ధులకు, ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్లకు, ఏదైనా ప్రమాదం జరిగి వాళ్ళు రాలేని పక్షంలో ఉన్నప్పుడు సబ్ రిజిస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్లి రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియను ప్రైవేట్ అటెండెన్స్ అంటారు. అలాంటి విధానాన్ని ఈ 2.0లో రద్దు చేయడం అయింది. దాన్ని కూడా కొనసాగించాలని మేము కోరుతున్నాము. అట్లనే ఈ కొన్ని కొన్ని సాంకేతిక సర్వర్ల లోపము, తర్వాత స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత దాన్ని సాయంత్రం 5 తర్వాతనే అది ఓపెన్ అయ్యే సిస్టమ్ పెట్టారు. అట్లా కాకుండా దాన్ని వెంటనే మళ్ళీ ఉన్నటువంటి దాన్ని స్లాట్ సిస్టాన్ని మళ్ళీ దాన్ని కొంచెం అటు ఇటు మార్పులు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లా ఈ విధానాలన్నీ, ఈ సాంకేతిక లోపాలన్నీ సవరించి కొత్త సాఫ్ట్వేర్ను సహకరించడం వల్ల మాకు, ప్రజలకు కొంచెం ఇబ్బంది లేకుండా పోతుంది. ఈ స్లాట్ బుకింగ్ వల్ల జనాలు ఆ స్లాట్ బుకింగ్ టయానికి డబ్బులు ఇచ్చుకుంటారు, అంతా ఇచ్చుకోవడం పుచ్చుకోవడము అనేది జరుగుద్ది. రిజిస్టర్ ఆఫీస్ అంటే కక్షిదారులకు, పార్టీకి వాళ్ళకు డబ్బులతో కూడినటువంటి పద్ధతి ఇది. ఎనీవేర్ సర్వర్ ప్రాబ్లం వల్ల కానీ, ఇంకో ప్రాబ్లం వల్ల కానీ, ఏ కారణం వల్ల ప్రాబ్లం అయినా రిజిస్ట్రేషన్ ఆగిన ఎడల ప్రజలు చాలా నష్టపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ సర్వర్ను శుభ్రంగా అమెండ్మెంట్ చేసి, మెయింటైన్ చేసి, కక్షిదారులకు ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు కూడా చాలా బర్డెన్గా ఉన్నది డాక్యుమెంట్ రైటర్లకు. ఈ ఓటీపీ విధానాల వల్ల కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పలేకపోతున్నారు. అలాంటి దానికి అమెండ్మెంట్ విధానాన్ని అమలు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.